ఈ లారీలన్నీ కనబడుతున్నాయి కదా, పెద్ద పెద్ద ట్రక్కులు. ఇవన్నీ ఇప్పుడు మొత్తం ఒక పది కిలోమీటర్ల దూరం నుంచి మొత్తం ఇట్లా జామ్ అయిపోయి ఉన్నాయి మొత్తం. ఎందుకంటే ఇవి ఇప్పుడు పదకొండు గంటల నుంచి ప్రొద్దున ఆరు గంటల దాకా అలోనే. టైం దాటిందా కథం, పోలీసులు వచ్చి వెయ్యి రూపాయలు ఫైన్ వేసేస్తాడు. అందుకోసం ఇప్పుడు ఎంత దూరం అయితే అంత దూరం కొట్టకపోతారు బండ్లని. ఇక మళ్ళీ పొద్దుగల దాకా, మళ్ళీ రాత్రి పదకొండు దాకా ఆగుతారు. వీళ్ళకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రేపు గురువారం కాబట్టి ఎల్లుండి నుంచి శుక్రవారం నుంచి ఎంతనా కొట్టచ్చు. శుక్రవారం నాడు అలో ఉంది ఇక, పొద్దుటి నుంచి అలో ఉంటుంది ఇక. శుక్రవారం శనివారం పొద్దుటి నుంచి ఎంతన్నా చలో ఉంటుంది. కానీ అవే మొత్తం దుబాయ్కి తీసుకు దుబాయ్కి వెళ్తే ఇక్కడ నుంచి Saudi to Bahrain, Bahrain to Saudi, via Dubai అనుకుంటా కొడుతూనే ఉంటాయి. ఈ పక్క ఈ పక్క మొత్తం ఇవే బండ్లు. ఇక ట్రాక్టర్లు ఇది ఏంటంటే మూడు వేల రూపాయలు జీతం చూస్తారు కానీ ఇప్పుడు ఒక లాస్ట్ లైన్లో పోతుంది. ఇప్పుడు మూడు లైన్లు ఉన్నాయి, అలా ఒక లాస్ట్ లైన్ ఉన్నది, అదే లైన్లో పోవాలా. ఆ లైన్లో కాడ ఈ రెండో లైన్లోకి ఈ రెండో లైన్లోకి వచ్చిండా కదా వెయ్యి రూపాయలు ఫైన్ పడుతుంది. ఇక ముంగట ఆడ ఆపేసి పోలీసుడు ఆపి వెయ్యి రూపాయలు ఫైన్ వేసేస్తాడు. అదే లైన్లో పోవాలా, మళ్ళీ అదే లైన్లో అరవై స్పీడ్ కన్నా ఎక్కువ పోవద్దు. మళ్ళీ అరవై స్పీడ్ కన్నా మళ్ళీ ఏంది ట్రాన్స్పోర్టు ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అలా అదే స్పీడ్లో పోవాలి, అంతే స్లోలో పోవాలి బండి. ఇక అంతకన్నా ఎక్కువ స్పీడ్ పోయింది, అంతకన్నా ఎక్కువ స్పీడ్ పోయిండా కథం ఇక పడ్డట్టే, ఫైన్ పడ్డట్టే. ఇక అక్కడ దొరకబట్టి మరి ఫైన్ ఎత్తాడు ఇక వెనకెళ్ళి వచ్చి. ఇలా ఎట్లుంటుందంటే లైన్ దాటితే వెయ్యి రూపాయలు, అరవై కన్నా ఎక్కువ స్పీడ్ పోతే మూడు వందలు ఫైన్. అదే స్పీడ్లో పోవాల. మళ్ళీ వీళ్ళకి అంత హైట్ ఉండట్లా, కెమెరాలు చక్కగా కనబడాయి, చిన్న చిన్న కెమెరాలు సరిగ్గా కనబడాయి. అట్లే కొట్టకపోతారు మెల్లగా. ఇక మనం అనుకున్నాం ట్రక్ డ్రైవర్కి మూడు వేలు నాలుగు వేలు జీతం ఉంటాయి, ట్రిప్పులు వస్తాయని. అలా కెమెరాలకి ఎక్కువ పైసలు పోతాయి, కట్టుకో కట్టుకో కట్టుకు అనుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటా పోయినా కొద్దీ. ఇక కనబడుతున్నాయా, ఏడికెళ్ళో ఏడికెళ్ళో ఆగిపోయినాయి బండ్లన్నీ. ఇక చూడురు ఒకసారి, ఇవన్నీ అవే ట్రక్కులు. ఇక ఆడ ఇషారా పడాలా, ఇషారా పడుతుంది ఒక్క నిమిషం అంతే, ఆ ఒక్క నిమిషం వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇషారా మూడు వేల కెమెరా అది టక్కన రెడ్ లైట్ పడంగా టక్కన వెళ్ళిపోయిందా కథ మూడు వేలు పడుతుంది ఫైన్. మూడు వేలు అంటే ఏం లేదన్నా అరవై ఐదు వేల రూపాయలు అనుకో దగ్గర దగ్గర ఇండియా. ఇక అట్లుంటాయి డ్రైవర్లే కథలు. ఇప్పుడు ఆడ అరవై స్పీడ్ కన్నా ఎక్కువ పోతే అట్లా పడుతుంది, ఈడ దాటితే ఇట్లా, లైన్ దాటితే వెయ్యి రూపాయలు. అంత కష్టం ఉంటుంది ట్రక్ డ్రైవర్లది. మనం అనుకుంటాం జీతం బగ్గున్నది కదా నీకేం రా బాబు రెడ్డి అంటాం, కానీ ఇన్ని కష్టాలు ఉంటాయి కుక్కోడి.